Hello all. బొద్దింకలు తరిమి కొట్టడానికి నేను పడ్డ తిప్పలు అన్నీ ఇన్ని కావన్నమాట. మేము వచ్చేసి 2 months back house shift అయ్యాము. అప్పటి నుంచి స్టార్ట్ అయింది అనుకోండి బొద్దింకల బెడద. అసలు బొద్దింక రావటానికి కారణాలు ఏంటంటే ఇల్లు నీటుగా లేకపోవటం, ఇంట్లో వెంటిలేషన్ రాకుండా ఉండటం, ఇంకా షింక్లో గిన్నెల్లో అన్నం మెతుకులు అలానే ఉంటాయి కదా, వాటిని వెంటనే కడగకుండా అలానే రాత్రంతా వదిలేసినా కానీ బొద్దింకలు పెరిగిపోతూ ఉంటాయి. మా ఇల్లు అయితే చాలా నీట్గా ఉంటుంది, వెంటిలేషన్ కూడా వస్తుంది, కొత్తగా పెయింట్లు కూడా వేయించారు. కానీ బొద్దింకల బెడద మాత్రం తప్పలేదు. బొద్దింకలు బాధపడలేక యూట్యూబ్ అంతా సెర్చ్ చేసి ఎవరెవరో చెప్పిన టిప్స్ అన్నీ చాలా ట్రై చేశాను. కర్పూరం చల్లటం, లవంగాలు వేయటం, బిర్యానీ ఆకులు కాల్చటం ఇవన్నీ చేసినా కానీ ఏమాత్రం ఉపయోగం లేదు. ఏం చేయాలో అసలు అర్థం కాక తర్వాత యూట్యూబ్లో వచ్చే యాడ్స్ చూసి అన్ని స్ప్రేస్ కూడా వాడాను, ఎలాంటి ఉపయోగం లేదు. అసలు ప్రాబ్లం ఏంటంటే బొద్దింకలు పగటిపూట కనిపించవు, రాత్రిపూట అందరూ పడుకున్నాక చీకటిగా ఉన్నప్పుడు బయలుదేరుతాయి. నేను అదే టైంలో యూట్యూబ్ వర్క్ చేస్తూ ఉంటా. వాటిని చూస్తే అప్పుడు చిరాకు వస్తుంది, కానీ వాటన్నిటినీ చంపలేను కదా. ఇలా వీటితో చాలా రోజులు ఇబ్బంది పడిన తర్వాత ఒకరోజు వచ్చేసి మా వారు యూట్యూబ్ ఒక లింక్ పెట్టారు. ఏంటా అని ఓపెన్ చేస్తే ఇది బొద్దింకల జెల్. వాళ్ళు వీడియోలో బాగా చూయించారు, ఓకే బాగా వర్క్ చేస్తుంది అని ఆర్డర్ పెట్టేశాను. వెంటనే వాళ్ళకి కాల్ చేసి నేను ఆర్డర్ పెట్టేశాను. వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ చేసినా కానీ మనకు పంపించేస్తారు. అది వచ్చేసి మనకు 2 డేస్లో వచ్చేసింది. అది వచ్చేసి ఒక జెల్ మాదిరిగా ఉంటుంది. నేను ఒక ఇయర్ బడ్ తోటి కిచెన్ అంతా మూల మూలలా తలుపుల దగ్గర అన్ని చోట్ల చిన్న చిన్న డ్రాప్స్ పెట్టి రాత్రంతా అంతే వదిలేయాలి. ఇదంతా జెల్ పెట్టిన తర్వాత మనం వెంటనే హ్యాండ్ వాషర్తో వాష్ చేసుకోవాలి. తెల్లవారి లేచి చూసేసరికి కిచెన్ అంతా బొద్దింకలమయం. నేనైతే అసలు ఇన్ని ఉంటాయనుకోలేదు. అసలు నేను కొన్ని బొద్దింకలు మాత్రమే ఉన్నాయనుకున్నాను. తీరా చూస్తే ఎన్ని బొద్దింకలు ఉన్నాయో, చిన్న చిన్న బొద్దింకలు కూడా అన్నీ చనిపోయి ఉన్నాయి. అసలు ఇది ఎంత వర్క్ చేస్తుందని అసలు నేను అనుకోలా. వెంటనే ఆ బొద్దింకలన్నింటినీ తీసేసి డిష్ వాషర్తో గ్యాస్ స్టవ్ అంతా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎక్కడా లిక్విడ్ అనేది లేకుండా మనం గ్యాస్ అంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే నేనైతే ఇది ప్రమోట్ చేయటల్లా, నాలాగా మీరు ఇబ్బంది పడకూడదని వీడియో షూట్ చేసి మీకు పెడుతున్నాను. వీళ్ళ ఫోన్ నెంబర్స్ వచ్చి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకన్నా కావాలనుకుంటే చెక్ చేసి తెప్పించుకోండి. అయితే ఇది పాయిజన్ కాబట్టి వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. చిన్నపిల్లలు ఉంటే పిల్లలకి అస్సలు కనిపించనివ్వకుండా ఉంచాలి. ఇంట్లో పెంపుడు జంతువులు ఉన్నా కానీ వాటికి దూరంగా ఉంచాలి. నాకు సెకండ్ డే వచ్చేసి 1 or 2 బొద్దింకలు కనిపించాయి. సరే అని చెప్పేసి ఆ రోజు కూడా అప్లై చేశా. మార్నింగ్ లేచి చూసేసరికి ఒక 10 or 15 బొద్దింకలు చనిపోయి ఉన్నాయి. వామ్మో, ఈ జెల్ ఇంత వర్క్ చేస్తుందా అని అనుకున్నా. ఇంకా తర్వాత నుంచి మా ఇంట్లో బొద్దింకలే కనిపించలా.
ఈ వీడియో వచ్చేసి అందరికీ యూజ్ అవుతుందని నేను షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.